హలో అండి, ఈ మెత్తటి నువ్వుల అప్పాలు ఎంతమందికి తెలుసు? చాలా వరకు తెలిసి ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళైతే ఒకసారి చూడండి. ఇలానే చేసుకోండి, ఎంత బాగుంటాయంటే నువ్వులతో అలాగే సొరకాయ తురుముతోటి మెత్తటి అప్పాలు, పైన క్రంచిగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. దీనికోసం సొరకాయ కావాలండి. నేనైతే ఇక్కడ సగం వరకు సొరకాయ లేదా సొరకాయ తీసుకొని పైన పీల్ ఆఫ్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసి లోపల విత్తనాలన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని మనం సన్నగా తురుముకోవాలండి. ఇలా తురుముకునే దాంతో తురుమేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీంతోటి సొరకాయ తురుముతోటి అప్పాలనేటివి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు టీ స్పూన్ల ధనియాలు, అలాగే ఏడెనిమిది పచ్చిమిర్చి, ఒక్క టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకొని కాస్త బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పొడి బియ్యం పిండి తీసుకోవాలండి. పొడి బియ్యం పిండి తీసుకొని ఒక కప్పు వరకు నువ్వులండి, తెల్ల నువ్వులు. నువ్వులకి కొలత అంటూ ఏం లేదండి, ఎంత వేసుకుంటే ఈ రెసిపీలో అంత బాగుంటాయి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, పచ్చిమిర్చి గ్రైండ్ చేసి వేసినా కూడా కొద్దిగా కారం కూడా వేసుకోవాలండి, అప్పుడే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత తురుము పెట్టుకున్న ఈ సొరకాయ తురుమును కూడా అందులో వేసేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసి కడిగి పెట్టేసుకోవాలండి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయి అన్నమాట. తర్వాత గుప్పెడు ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకొని ఒకసారి పిండికి బాగా మిక్స్ చేయండి. దీనిలో ఉల్లిపాయలలో వాటర్ ఉంటుంది, సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. కొద్దిగా ఇలా స్ప్రింకిల్ చేస్తూ చపాతి పిండి మాదిరిగా ఇలా ముద్దలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికి పిండిని పక్కన పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, గంట రెండు గంటలు వెంటనే చేసుకోవచ్చు. చూడండి, పూరీ పిండి అంత సైజు పరిమాణంలో తీసుకొని పక్కన పెట్టేసుకొని ఒక పాలిథిన్ కవర్కి కొద్దిగా వాటర్ని అప్లై చేస్తూ వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా చేయితో నొక్కుతూ కాస్త మందంగానే చేసుకోవాలండి. మీకు ఇలా చేయడం రాకుంటే ఎవరికన్నా పూరి ప్రెస్ పైన కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకొని మంచిగా వీటిని వేయించుకోవాలి. వీటిని మరీ రెడ్గా వేయించి క్రిస్పీగా వేయించొద్దండి, కాస్త సెమీ సాఫ్ట్గానే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో నువ్వులు, పైన క్రంచీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి, చల్లారినా కూడా బాగుంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి.